రష్యా ఉక్రెయిన్ యుద్ధం భీకరంగా జరుగుతున్న నేపథ్యంలో స్విట్జర్లాండ్ లో శాంతి సదస్సు జరగనుంది. ఈ సదస్సుకు హాజరవ్వాలంటూ భారత ప్రధానిని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కోరారు. అంతేకాక తమ దేశంలోనూ పర్యటించాలని మోదీని ఆయన ఆహ్వానించారు. ఇప్పటికే ఈ సదస్సుకు రావాలని జెలెన్స్కీ పలువురు దేశాధినేతలను ఆహ్వానించారు. ఎవరైతే ఈ సదస్సుకు హాజరవ్వారో వారు రష్యాకు మద్దతిస్తున్నట్లే భావిస్తున్నామన్నారు. అయితే ఈ సదస్సుకు మోదీ హాజరు కారని తెలుస్తుంది. ఆ సమయంలో ఇటలీలో జరిగే జీ సెవెన్ సదస్సుకు మోదీ హాజరు కానున్నారు.
భారత్లో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించింది. ఈ నెల తొమ్మిదిన ప్రధానిగా మూడోసారి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ప్రపంచ దేశాధినేతలు మోదీకి శుభాకాంక్షలు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మోదీకి శుభాకాంక్షలు తెలిపారు. మోదీతో ఫోన్లో మాట్లాడిన జెలెన్స్కీ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. మోదీతో మాట్లాడిన విషయాన్ని ఆయన ఎక్స్ వేదికగా తెలిపారు. ఎన్నికల్లో విజయం సాధించిన సందర్భంగా ప్రధాని మోదీతో మాట్లాడానన్నారు. ప్రభుత్వం త్వరగా ఏర్పాటై భారత ప్రజల శ్రేయస్సు కోసం కార్యక్రమాలు కొనసాగించాలని తాను ఆకాంక్షిస్తున్నానన్నారు. అంతేకాక త్వరలో జరగనున్న అంతర్జాతీయ శాంతి సదస్సుపైన తాము ఇరువురం చర్చించినట్టు తెలిపారు. అంతర్జాతీయ వేదికపై భారత్ భాగస్వామ్యం అత్యున్నత స్థాయిలో ఉంటుందని తాను ఆశిస్తున్నానన్నారు. అంతేకాక వీలున్నప్పుడు మోదీ ఉక్రెయిన్లో పర్యటించాల్సిందిగా తాను కోరినట్టు తెలిపారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో భారత్ ప్రాముఖ్యత, పాత్రను ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ గుర్తిస్తున్నారని జెలెన్స్కీ ఉద్ఘాటించారు. అన్ని దేశాల్లో శాంతి నెలకొల్పేందుకు అందరం కలిసి పనిచేయడం ఎంతో కీలకమన్నారు. అయితే గత రెండేళ్లుగా ఉక్రెయిన్ రష్యా మధ్య భీకరంగా యుద్ధం జరుగుతోంది. దీనికి సంబంధించి స్విట్జర్లాండ్లో జూన్ పదిహేను, పదహారు తేదీల్లో అంతర్జాతీయ శాంతి సదస్సును నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ సదస్సుకు హాజరవ్వాలంటూ పలు దేశాధినేతలను జెలెన్స్కీ కోరుతున్నారు. ఈ సదస్సు వేదికగా రష్యా తమపై చేస్తున్న దురాక్రమణను అందరికీ తెలిసేలా చేయాలని జెలెన్స్కీ భావిస్తున్నారు. మరోవైపు స్విట్జర్లాండ్లో జరగనున్న శాంతి సదస్సును అడ్డుకునేందుకు రష్యా అధ్యక్షుడు పుతిన్ అడ్డుకుంటున్నారంటూ జెలెన్స్కీ ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ఈ సదస్సుకు ఇతర దేశాల నేతలు రాకుండా ఉండేలా ఒత్తిడి తీసుకొస్తున్నారన్నారు. ఇక చైనాను సైతం పుతిన్ వాడుకుంటున్నారని, ఈ సదస్సును అడ్డుకునేలా చైనా పరపతిని ఉపయోగిస్తున్నారన్నారు. ఉక్రెయిన్లో శాంతి నెలకొల్పేందుకు అవసరమైన ప్రతిపాదనలు ఈ స్విస్ సదస్సులో జెలెన్స్కీ ప్రవేశపెట్టనున్నారు. అయితే ఈ శాంతి సదస్సుకు రష్యాను ఆహ్వానించలేదు. దీంతో ఈ సదస్సుకు తాము కూడా హాజరవ్వబోమని చైనా ప్రకటించింది. మరోవైపు ఈ శిఖరాగ్ర సదస్సుకు అనేక మంది ప్రపంచ నేతలు హాజరవుతున్నారు. బైడెన్ కూడా పాల్గొనడం అవసరమని, ఒకవేళ ఆయన రాకపోతే అది పుతిన్ను ప్రశంసించినట్లు అవుతుందని జెలెన్స్కీ అభిప్రాయపడ్డారు. ఈ శిఖరాగ్ర సమావేశానికి హాజరు కాని దేశాలు ఉక్రెయిన్పై రష్యా చేస్తున్న యుద్ధంతో సంతృప్తి చెందినట్లేనని జెలెన్స్కీ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ సదస్సును అడ్డుకునేందుకు రష్యా తీవ్రంగా ప్రయత్నిస్తోందని, అంతేకాక తమపై యుద్ధాన్ని మరింత ఉధృతం చేసేందుకు ప్లాన్ చేస్తుందన్నారు. మరోవైపు స్విట్జర్లాండ్లో జరగనున్న శిఖరాగ్ర శాంతి సదస్సుకు మోదీ హాజరు కారని తెలుస్తోంది. ఈ నెల తొమ్మిదిన మోదీ మూడోసారి ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే ఆయన తొలి విదేశీ పర్యటన కోసం ఇటలీకి వెళ్లనున్నారు. ఇటలీ ప్రధాని జార్జియా మెలోని జీ సెవెన్ సమ్మిట్కు హాజరు కావాలని నరేంద్ర మోదీని ఆహ్వానించారు. జూన్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీల్లో జీ సెవెన్ సమావేశానికి భారత్ ప్రధాని హోదాలో మోదీ హాజరు కానున్నారు. జీ సెవెన్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదమూడు నుంచి పదిహేను తేదీలలో అపులియాలోని బోర్గో ఎగ్నాజియాలో నిర్వహిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో, బ్రిటన్ ప్రధాని రిషి సునాక్, ఫ్రాన్స్కు చెందిన ఇమాన్యుయల్ మాక్రాన్, జపాన్కు చెందిన ఫ్యూమియో కిషిడా మరియు జర్మనీ ఛాన్సలర్ ఒలాఫ్ స్కోల్జ్ ఈ కార్యక్రమానికి హాజరవుతారని తెలుస్తోంది. అయితే స్విట్జర్లాండ్లో శిఖరాగ్ర సదస్సు జరిగే సమయంలో మోదీ సహా అనేక మంది దేశాధినేతలు ఇటలీలో జరగనున్న జీ సెవెన్ సమావేశానికి హాజరు కానున్నారు. దీంతో వారంతా శాంతి సదస్సుకు హాజరయ్యే అవకాశం లేదని తెలుస్తోంది.